Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ వచ్చేసి తొలి ఏకాదశి special garalu చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక బేషన్ తీసుకొని పిండినంతా జల్లెడబట్టేసి, నెక్స్ట్ ఏమో 2 kg ration బియ్యం పిండికి నేను ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. 2 కప్పు నువ్వులు తీసుకున్నాను. అలాగే 2 స్పూన్ కారము, 2 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ఓమా. ఇలా ఇదంతా కలపాలి, మిక్స్ చేయాలన్నట్టు. ఈ మిశ్రమం అంతా కలుపుతూ ఉండాలి, పిండికి మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. నెక్స్ట్ ఏమో పప్పు యాడ్ చేసుకున్నాను. బొబ్బరి పప్పు అనేది నేను తీసుకున్నాను. ఏదైనా తీసుకోవచ్చు, పల్లీలు, శనగపప్పు అలా ఏది తింటే అది. నేనైతే మా ఇంట్లో అయితే బొబ్బరి పప్పు అయితే తింటాము, అలానే నేనైతే పప్పు తీసుకున్నాను. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకోవాలి కరివేపాకు అండ్ కొత్తిమీర చిన్న చిన్నగా పీసెస్ అయితే కట్ చేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న పీసుగా అలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి పేస్ట్ కోసం మనం ఏమేమి తీసుకుంటున్నాం అనేది నేను చెప్తున్నాను ఇందులో. ఫస్ట్ అయితే మనం పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత ధనియాలు ఒక 2 స్పూను, ఇంకా ఒక 2 or 3 spoon జీలకర్ర. నెక్స్ట్ వెల్లుల్లి పొట్టు తీసి ఉన్న వెల్లుల్లి, ఇందులో కొంచెం సాల్ట్, ఇదంతా తీసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి, గ్రైండ్ అయితే పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా పేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ నేను కరివేపాకు కొత్తిమీర చెప్పాను కదా, అది కూడా వాష్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా వాష్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేయాలి. కొత్తిమీర అండ్ కరివేపాకు ఇదంతా ఇందులో కలిపి ఇలా ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. ఇలా మిక్స్ చేస్తూనే కలుపుతూ ఇదంతా పిండికి పట్టేటట్టు కలుపుతూ ఉండాలన్నట్టు. ఇదంతా ఇలా కలుపుతూ ఉండాలి, ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, వెల్లుల్లి పేస్టు, ఇదంతా ఇందులో కలిపి ఇది కూడా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కలపాలి, కలుపుతూ ఉండాలి. ఇలా చాలా ఎంత మంచి కలిపితే అంత బాగుంటుంది అన్నట్టు. సో ఇలా అయితే కలుపుకొని మనమైతే కలుపుకొని పెట్టుకోవాలన్నట్టు. నెక్స్ట్ హీట్ వాటర్ అయితే పెట్టాలి. వాటర్ హీట్ కొంచెం గరంగా అయితే ఉండాలన్నట్టు వాటరు. ఆ వాటర్ తీసుకొని సైడ్కి ఇలా మెల్లమెల్లిగా చపాతీ పిండిలాగా కలుపుతూ ఇలా మెల్లమెల్లిగా అయితే కలుపుతూ ఉండాలన్నట్టు. హీట్ వాటరే పోయాలి, కొంచెం సాఫ్ట్గా వస్తాయి గ్యారాలు అన్నట్టు. అలా అని హీట్ వాటర్ అయితే కలుపుతూ దాంతోనే కలపాలి. అలా కలిపి పక్కన పెట్టేసేయాలి. కలిపినాక కొంచెం కొంచెం పిండి పక్కన తీసుకొని ఇలా అయితే పిసుక్కోవాలి. పిండిని అయితే ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇలా ఈ విధంగా ఒత్తుకున్న బాల్స్ అయితే చేసుకోవాలి. చేసుకొని మనం గ్యారాలకి ఈ విధంగా అయితే బాల్ రెడీ పెట్టుకోవాలండి. నెక్స్ట్ గ్యారాలకి ఇలా మిషన్ ఉంటుంది, ఒక చిన్న మిషన్, అది గ్యారాల మిషన్. దానికి కొంచెం కవర్ పెట్టేసి ఆయిల్ అటు ఇటు టూ సైడ్ స్ప్రెడ్ చేసి ఇలా బాల్ మిడిల్లో పెట్టి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్తోని ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. రౌండ్గా వచ్చేటట్టు మిడిల్లో హోల్ ఇచ్చేసి చిన్నగా ఇలా ఈ విధంగా అప్ప అయితే చేసుకోవాలన్నట్టు. ఒక్కోళ్ళు అయితే చేయలేరండి ఇది, ఒక 3 మెంబర్స్ అయితే కంపల్సరీ ఉండాలి. అంటే 2 kgs పిండి కదా, ఎక్కువ మంది అయితే పడతారు. ఎందుకంటే ఒకళ్ళు పిండి కలుపుకోవడానికి, ఇంకోళ్ళు బాల్స్ చేయడానికి చిన్న చిన్నగా రౌండ్గా, ఇంకోళ్ళు ఇలా అప్పాలు వత్తడానికి ప్రెస్ చేయడానికి, నెక్స్ట్ ఇంకోళ్ళేమో మనం నూనెలో ఇలా అప్పాలు కాలవడానికి, ఇలా ఒక 2-3 మెంబర్స్ అయితే కంపల్సరీ ఉండాలి. ఒక్కళ్ళతోనైతే కాదు, హెల్ప్ అయితే ఉండాలి. ఇలా మా నైబర్స్ వాళ్ళతో నేనైతే చేసుకున్నాను. ఇలా మా ఫ్రెండ్స్ అయితే చాలా మంచిగా హెల్ప్ చేస్తారు. ఇలా మా నైబర్తోనే నేను ఈ విధంగా అయితే అప్పాలు అయితే చేసుకున్నాను. ఏకాదశికి ముందే చేసుకుంటామన్నట్టు, పండగ రాకముందే ఒక 2-3 డేస్ ముందే గ్యారప్పాలు అనేది చేసుకోవాలి. తొలి ఏకాదశి కదా, కంపల్సరీ అయితే ముకుడు పెట్టాలి అని చెప్పేసి ఈ విధంగా అయితే అప్పాలు అనేది చేసుకోవాలి. నూనె వేడెక్కాక ముకుడు చాలా హీట్లోనే ఉండాలి. నూనె వేడెక్కినాకనే మనం అప్పాలు అనేది అందులో వేసుకోవాలి. అలా ఈ విధంగా వేసుకున్నాక నెక్స్ట్ అటు ఇటు టూ సైడ్ మంచిగా కాలాలన్నట్టు అప్పాలు. అలా మంచిగా కాలితే మనకు ఇట్లా పొంగుతాయి. పొంగినట్టు వస్తే చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు అప్పాలు. ఇలా ఈ విధంగా నేనైతే అప్పాలు కాల్చుకున్నాను. ఇట్లా మంచిగా కాలే వరకు అయితే అందులో ఉంచి తర్వాత సైడ్కి అయితే తీసుకోవాలి. నూనె అంతా పోయే వరకు అక్కడ కింద చిన్న జాలి గంటలో అయితే పెట్టేయాలన్నట్టు అప్పాలు. నెక్స్ట్ అదే నేను చెప్పా కదా, నూనె హీట్లో ఉండాలని. హీట్ ఉంటేనే మనకు అప్ప అనేది కాలుతుంది. అలా ఈ విధంగా అయితే అప్పాలు కాల్చుకుంటున్నాను. పండగ ముందే ఇలా చేసుకొని పండగ రోజు అయితే మళ్ళీ చిన్నగా ముక్కుడు పెట్టి పూరిలాగా అలా అయితే చేసుకోవచ్చు మళ్ళీ. ఇక ముందు రోజే అదే రోజు మనకు కాదు కదా పని, మళ్ళీ పూజలు ఉంటాయి కదా, అలా అని చెప్పేసి ఒక 2 డేస్ ముందే మనం అప్పాలు చేసుకోవాలి. ఈ విధంగా అయితే అప్పాలు మా ఏరియాలో చేసుకుంటారు.
ముందే. ఇలా మేము ఫ్రెండ్స్ ఒకళ్ళకి ఒకళ్ళు హెల్ప్ చేసుకుంటాము. ఇలా ఈ విధంగా ఒకరోజు మా ఇంట్లో, ఒకరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇలా ఈ విధంగా అయితే అప్పాలు చేసుకుంటాము. మా అప్పాలు అయితే ఇలా అయితే అవుతున్నాయి. చాలా టేస్టీ అప్పాలు అయితే అవుతున్నాయి. ఇలా మీరు కూడా ఈ పండగకు చేసుకుంటుర్రా లేదా అనేది కామెంట్ చేయండి. అండ్ ఏమేం వెరైటీగా చేసిర్రు, ఇంకా అప్పాలు మీ సైడ్ ఎలా చేస్తారు అనేది కూడా కింద కామెంట్లో అయితే చెప్పండి. నెక్స్ట్ నేనేమో ఇంకో ఐటెం కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. అదే జంతికలు చేస్తున్నాను. మా బాబుకి ఎంతో ఇష్టమైన ఈ జంతికలు, కరకరలాడే జంతికలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి 1 కేజీ బియ్యం పిండి, హాఫ్ కేజీ శనగపిండి, అలాగే 2 స్పూన్ కారము, 1 స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ ఓమ కూడా తీసుకున్నాను. అలా ఇదంతా మిశ్రమం అంతా ఇలా కలుపుకున్నానండి. కలుపుతూ అలాగే ఇలా కొంచెం పచ్చికారం కూడా తీసుకున్నానండి, వెల్లుల్లి పేస్టు. అలాగే ఇదంతా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని ఇలా పిండి అయితే దగ్గర ఒత్తుకొని ఇలా ఈ విధంగా అయితే జంతికలు అయితే చేసుకుంటున్నాను. ఫ్రెషర్ ఉంటుంది, మన జంతి ఫ్రెష్ ఉంటుంది. దాంతోనైతే అందులో పిండి యాడ్ చేసి ఇలా ఒత్తుకోవాలన్నట్టు ఇట్లా ఈ షేప్లో అయితే రావాలి. ఇలా ఈ విధంగా అయితే ఒక క్లాత్ మీద జంతికలు ఇలా ఒత్తుకోవాలి. నెక్స్ట్ నూనె హీట్ అయ్యాక ఈ జంతికలు అందులో వేయాలి. ఇలా ఈ విధంగా జంతికలు అయితే వేసుకోవాలి. చాలా కరకరలాడే జంతికలు మనకి రెడీ అవుతున్నాయి. ఈ విధంగా టూ సైడ్ అటు ఇటు టూ సైడ్ మంచిగా కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే జంతికలు అనేది మనకు వస్తుంది. ఈ జంతికలు మా బాబుకు ఎంతో ఇష్టం. అలా అని నేను లాస్ట్లో కొంచెం పిండి ఉండే ఆ పిండితోనైతే ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా అయితే జంతికలు అయితే మాకు రెడీ అయిపోయాయండి. అలాగే మా ఈ పండగకైతే మేము ఈ విధంగా అప్పాలు చేసుకుంటున్నాము. మీరు కూడా ఎలా చేసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి.
ఇలా ఈ విధంగా ఈ పండగ అయితే ఇలా ఈ విధంగా అప్పాలు అయితే మేము చేసుకున్నాము. garalu and జంతికలు. ఒక్కొక్క ఏరియాలో జంతికలు, మడుగులు అలా అంటారు. మా ఏరియాలో మాత్రం కారపూస, జంతికలు అంటాము. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.
Like చేయండి.